ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భగవద్గుణ దర్పణం నిరుక్తం శ్వాసనామం రెండో శ్లోకం. పూతాత్మ పరమాత్మా చ భక్తానం ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞక్షర ఏవ చ. పదోనామం పూతాత్మ. ఓం పూతాత్మనే నమః. శరీరత్వాచ్చ జగతః తద్దోషైః న కదాచన లిప్యతే యస్య పూతాత్మ నా భుంక్తే చ ఫలాని యః. జగత్తంతయు తనకి శరీరమై తన అంతర్యామిగాను వాటి దోషములచే నశింపబడకయు శరీర సంబంధ ప్రయుక్తములైన సుఖదుఖములను అనుభవించకయు నుండివాడు. రెండు పదకొండవ నామం పరమాత్మా చ. ఓం పరమాత్మనే నమః. ఏన భూతానాత్మ న్యాత్మవంతి న్యాయమన్యేన చాత్మన చాత్మవాన్ ఆత్మ అతో హితే యత్మే యత్మేశ్వరాథాచ్చ పరమాత్మ ప్రకీర్తితః. ఎవడెన్ని పదకొండవ నామానికి ఎవడెన్ని భూతములకు ఆత్మగా ఉన్నవాడో తనకు వేరొక ఆత్మ లేనివాడో కావున వాడు స్వతంత్రుడు కాన తనకంటే పరుడు లేడని అర్థములో పరమాత్మ అనబడుచున్నాడు. పదకొండు పన్నెండున ముక్తానాం పరమాగతి. ఓం ముక్తానాం పరమాగతే నమః. బ్రహ్మస్వాధర్మ్యమాపన్నా మాపన్నా ముక్తా తేషాం పరాగతి ముఖ్యప్రాప్త్యస్థతశేషి ముక్తానం పరమాగతి. పరబ్రహ్మ సాయుధ్యమును బడిసిన వారు ముక్తులను బడుదురు. వారికి ముఖ్యప్రాప్తమౌచే సర్వశేషకు సర్వేశ్వరుడు ముక్తానం పరమాగతి అనబడుతున్నాడు. పదమూడవ నామం అవ్యయ. ఓం అవ్యయాయ నమః. నా విజయతే చ వైకుంఠ ముక్తో ముక్తో రస్త అధస్థ హత ధతో వ్యవ్యయ. తన చరణారవిందమును ఆశ్రయించే ముక్తిని వైకుంఠము నుండి భూలోకమును వెళ్ళగొట్టు నీ వాడు. పద్నాలుగో నామం పురుష. ఓం పురుషాయ నమః. ముక్తేభ్యః సాత్మ పర్యంతః ధానాత్ పురుష ఈరితః. ముక్తులకు వాంగ్మనస్సులకు గోచరించని గుణములను విభవములను తన గల తన అనుభవమును ప్రసాదించువాడు. పదిహేను నామం సాక్షి. ఓం సాక్షినే నమః. స్వయమానందయన్ తృప్యన్ సాక్షి సాక్షాత్కరోతి సహా. ఇట్లు భక్తుల ఆనంద బస్తాలను తృప్తి చెందువాచు సాక్షాత్కరించువాడు. పదహారు నామం క్షేత్రజ్ఞ. ఓం క్షేత్రజ్ఞాయ నమః. క్షేత్రంతు పరమయోమముక్తేభ్య వేతి నిశ్చిత ధాతుం స్వానుభవం యస్య క్షేత్రజ్ఞ సతు కథ్యతే. క్షేత్రమనగా పరంపదం, అది భవ భగవద్ భోగమును ఉత్తరోత్తర శతాధికము అభివృద్ధిపరచును. ముక్తులైన తన భక్తుల కచట నొసంగిన స్వానుభవ రూపముగున భోగమును పెరుగుచు స్థిరముగా నుండునని ఎరుంగువాడు. పదిహేడవ నామం అక్షర. ఓం అక్షరాయ నమః. సదానుభూయో మానోపి నిస్సీమ గుణగౌరవాత్ ముక్తై క్వచిన్న క్షరతి త్యక్షర పరికీర్తితః. ముక్తులచే నిత్యం ఇట్లా అనుభవించబడుచున్నను అవధి లేని గుణములు గలవాడగుచే అంతకంతకు పెరుగుచున్న గుణములు కలిగి ఉండుట దాన ఎన్నడను తరగనివాడు. ఉక్తమిహి ముక్తప్రాప్త్యత్వం ముక్త ప్రాప్త మధోపాయత్వ ముచ్యతే. ఇట్లు ముక్తులకు పొందదగిన ఉండుటకు అను పేర్కొనబడింది. ఇక పైన అతనికి ఉపాయత్వము చెప్పబడుచున్నది. స్వస్తి. జయ శ్రీరామ్.